నమస్కారం గురుగారు. గురుగారు, మనం పోయినసారి మాట్లాడుకున్నప్పుడు మీరు అన్నారు కార్తీక మాసంలో ఒక సోమవారం ఒక పని చేయడం వల్ల అరుణాచలంలో శివుణ్ణి దర్శనం చేసుకున్నంత పుణ్యఫలం దక్కుతుంది అన్నారు. అయితే మీరు నేను అడగలేదు ఏ సోమవారం అనేది. ఇప్పుడు ఎలాగో karthika masam కాబట్టి, ఈ రోజు కార్తీక సోమవారం కాబట్టి, ఇది అసలు మీరు చెప్పిన విషయం ఏ సోమవారం గురుగారు, మా ప్రేక్షకులకు వివరంగా తెలియజేస్తారా?
వీక్షించేటువంటి plus tv ప్రేక్షకులకి గమనిక, ఈరోజు కార్తీక సోమవారం, పైగా తదియ తిథి, విశేషమైనటువంటి పుణ్యరోజు. ఈ రోజున చెప్పబోయేటువంటి చిన్న పని, దానికి ఏమి ఒక రూపాయి ఖర్చు లేని పని. ఈ చిన్న పని మీ మనస్సుతో చేయడం వల్ల ఆ అరుణాచలేశ్వరుని దివ్య దర్శన భాగ్యం కలిగితే ఎంత పుణ్యం ఉంటుందో ఆ పుణ్యం మీ ఖాతాలో పడుతుంది. ఇక ఈ కార్తీక మాసంలో ఈ రోజు తప్ప మరే రోజు కూడా అటువంటి భాగ్యము కలగదు. ఏంటనంటే ఈ రోజున ప్రధానంగా త్రిలోచన గౌరీ వ్రతం అని చేస్తారు. ఈ త్రిలోచన గౌరీ వ్రతం అన్నప్పుడు ఇంట్లో ఆడవాళ్ళందరూ కూడా కాలకృత్యాదులు తీర్చుకొని భోజనం చేసినా పర్వాలేదు, చేసుకోవచ్చమ్మా, ఇదేమి నోము కాదు, వ్రతం కాదు.
ఉపవాసం ఏం కాదు.
చక్కగా త్రిలోచన అమ్మవారిని ఆరాధన చేసేది. చక్కగా గణపతి యొక్క అనుజ్ఞ తీసుకొని గణపతికి నమస్కారం చేసి, ఈ రోజున సంబంధించినటువంటి సోమవారం కాబట్టి ఉపవాసం ఉంటారు కదా, ఈ ఉపవాసం ఉన్నటువంటి వాళ్ళు కనుక ఈ చిన్న పని గనక చేస్తే, ఉపవాసం లేని వాళ్ళు కూడా ఇప్పుడు చెప్పబోయేటువంటి చిన్న పని గనక చేస్తే అరుణాచలేశ్వరుని దర్శన భాగ్యం కలుగుతుంది. పనిలో పనిగా ఉపవాసం ఎలాగో ఉంటారు కాబట్టి ఆ ఉపవాసం ఉన్నవాళ్ళు ఇప్పుడు చెప్పబోయేటువంటి నియమాన్ని పాటించాలమ్మా. ఏంటనంటే సాయంకాలం సూర్యాస్తమయం అయిన తర్వాత కాలకృత్యాదులు కాళ్ళు చేతులు కడుక్కొని చక్కగా తులసి చెట్టు దగ్గర ఆవునేతితో దీపారాధన చేసి పూజా మందిరంలో కూర్చొని అమ్మవారి చిత్రపటానికి, లలిత అమ్మవారికి కానీ లేదా దుర్గా అమ్మవారికైనా ఎవరైనా అమ్మవారికి ఎర్రటి పూలమాల వేసి రెండు వైపులా ఆవునేతితో దీపారాధన చేసి ముందుగా గణపతికి నమస్కారం చేసుకొని, స్వామి ఈ రోజున నేను ఈ గౌరీ వ్రతం అనేటువంటిది చేసుకో చేసుకుంటున్నాను, దాని ప్రభావం వల్ల నాకు నా కుటుంబానికి అమ్మవారి యొక్క అనుగ్రహం రక్ష సదా ఉండాలి అని చెప్పి ఆ గణపతికి ధ్యాన శ్లోకం చెప్పుకొని గణపతి గణపతికి నమస్కారం చేసుకొని అమ్మవారి పసుపుతో గౌరీ అమ్మవారిని చేసుకోవాలి.
గౌరమ్మవారిని చేసుకోండి.
రెండుగా చేసుకుంటారు. గణపతికి అయితే ఒక ముద్ద, అమ్మవారికి అయితే రెండు ముద్దలుగా చేసుకుంటారు. చేసుకుని ఆ అమ్మవారిని ఆవాహన చేసి ధ్యాన శ్లోకంతో ఏదైనా కానీ
ఇప్పుడు గణపతిని అమ్మవారిని రెండు చేయాలండి.
గణపతికి మొదలు చేస్తాం, తర్వాత పసుపు ముద్దతో గౌరీ అమ్మవారిని తయారు చేసుకొని అప్పుడు గౌరీ సహస్రనామం కానీ, ఉమా సహస్రనామం కానీ, దుర్గా సహస్రనామం కానీ, లేకపోతే లలితా సహస్రనామం కానీ, ఇంకా శక్తి లేకపోతే లలితా త్రిశతి కానీ పారాయణం చేసి ధూపదీప నైవేద్యాలు, అమ్మవారికి దానిమ్మ పండు అంటే చాలా ఇష్టం కాబట్టి దానిమ్మ పండు నైవేద్యంగా పెట్టవచ్చు.
గణపతిని మొదలు చేస్తాం, మళ్ళీ తర్వాత మళ్ళీ గౌరమ్మవారిని చేస్తాం.
పెట్టిన తర్వాత ఎవరైనా ముత్తైదు ఇంటికి వెళ్ళి ఆ ముత్తైదువుకి కాళ్ళకి పారాని అంటే కాళ్ళకి పసుపు రాసేసి చక్కగా ఆ అమ్మవారిని అనగా ఆ ముత్తైదుని అమ్మవారిగా భావన చేసి అమ్మవారు ఇంట్లో అడుగు పెడితే ఎలాంటి పాదంతో ఉంటుందో ఆ విధంగా పారాణి రాస్తారు కదా అమ్మవారికి, ఆ విధంగా పారాణి రాసి ఆ యొక్క మహిళకి చక్కగా గంధం అలంకరణ చేసి అప్పుడు ఆ మహిళని ముత్తైదుని అమ్మవారిగా భావన చేస్తూ వీలైతే అద్దము, దువ్వెన, కాటుక, గాజులు, రవిక బట్ట, పూలమాల, పసుపు, కుంకుమ, కనీసము పసుపు కుంకుమ మరియు ఒక్కలు, ఒక్కపొడి, రెండు తమలపాకులు, రెండు అరటిపండ్లు ఇచ్చి దక్షిణ పెట్టి ఆ యొక్క ముత్తైదుకి మూడు సార్లు ఆశీర్వచనం తీసుకోండి.
ఉమ్. ఉమ్.
తీసుకొని నమస్కారం చేసుకుంటే చాలు, వ్రతం చేసినట్టు అవుతుంది.
ఉమ్.
ఇక ముఖ్యంగా మనం చెప్తూ వస్తున్నాం కదా, ఇప్పుడు అనగా ఈ రోజు మాత్రమే ఆ అవకాశము, తదియ రోజున ఆకాశంలో చంద్ర దర్శనం చేసుకోవాలమ్మా.
ఉమ్. ఈ పూజ అయిపోయిన తర్వాత గురు.
ఈ పూజ అయిపోయిన తర్వాతనే చేసుకోవచ్చు, లేదా సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత శివాలయంలో ఈశ్వరునికి అర్చన జరిపించుకొని బయటికి వచ్చి చంద్రుని నక్షత్రాల్ని చంద్రుని నమస్కారం చేసుకోవాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకు చంద్రుని నమస్కారం చేసుకోమన్నామంటే ఈ రోజుకున్నటువంటి ప్రత్యేకత ఏంటనంటే అయ్యవారి సిగలో అనగా ఈశ్వరుని యొక్క జటాజూటములో అమ్మవారి కిరీటములో చంద్రుడు ఏ విధమైనటువంటి ఆకారము, అర్ధచంద్రాకార అర్ధచంద్రాకారం కూడా కాదు, చాలా కోణ చంద్రాకారం అంటారు.
ఉమ్. అర్ధ చంద్రాకారం. ఉమ్. ఉమ్.
అర్ధచంద్రాకారం అంటే సగం చంద్రుడు.
ఉమ్. ఉమ్.
కానీ మనము చిత్రపటాల్లో అమ్మవారు ఈశ్వరుని చిత్రపటాల్లో చూస్తాం కదా, ఆ సిగలో చంద్రుడు ఇలా నెలవంక అంటారు.
ఉమ్. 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 నెలవంక. ఉమ్.
నెలవంక ఏ విధంగానైతే ఉంటుందో అదే విధమైనటువంటి స్వరూపము, అదే విధమైనటువంటి లక్షణముతో ఆకాశంలో ఉంటాడు.
ఉమ్. ఉమ్.
ఆయనని, ఆ చంద్రుణ్ణి ఆ విధంగా ఉన్నప్పుడు దర్శనం చేసుకుంటే అమ్మవారిని అనగా పార్వతీ అమ్మవారిని, పరమేశ్వరుణ్ణి ఏకకాలంలో దర్శనం చేసుకున్న పుణ్యఫలం.
ఉమ్.
ఎందుకంటే అమ్మవారి కిరీటంలో అయ్యవారి జటాజూటంలో అదే ఆకారంలో ఉంటాడు.
ఉమ్.
ఈ రోజు తప్ప మళ్ళీ ఇంకా మనకు ఎప్పుడూ కనబడదు ఈ కార్తీక మాసంలో.
ఉమ్.
కాబట్టి వీక్షించేటువంటి plus tv ప్రేక్షకులు ఈ విధంగా చంద్రుని దర్శనం చేసుకొని భోజనం చేయండి.
ఉమ్. అంటే ఈ పూజ చేయని వాళ్ళైనా సరే శివాలయంలో అర్చన చేసుకొని జరిపించుకొని అప్పుడు ఉపవాసం చేయకపోయినా పర్వాలేదు.
ఎందుకన్నా ఎవరైనా కానీ శివాలయంలో అర్చన జరిపించుకొని అప్పుడు చంద్రుని చూడండి, చేయకపోయినా పర్వాలేదు, అప్పుడు చంద్రుణ్ణి చూడండి తప్పకుండా.
ఉమ్. ఉమ్.
ఇది నేను చెప్పిన మాట కాదమ్మా, చాగంటి వారే ఒకానొక సందర్భంలో ఏ సమయంలో చంద్రుని చూస్తే అరుణాచలేశ్వరుని అపిత కుచాంబ అమ్మవారి కళ్యాణం చేసి చూసినటువంటి దగ్గరుండి చూసినటువంటి పుణ్యఫలం దక్కుతుందో అటువంటి పుణ్యఫలం ఒక రోజున చెప్పారు.
ఉమ్.
అదే రోజు సందర్భంగా ఈ రోజు కూడా ఉంటుంది. కాబట్టి మీరు కార్తీక మాసం అంటే ఖచ్చితంగా అరుణాచలేశ్వరుని దర్శనం చేసుకుంటారు కదా.
ఉమ్.
వెళ్ళకపోయినా అరుణాచల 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 అని మూడు సార్లు అన్నా చాలు, ఆయన దర్శన భాగ్యం కలుగుతుంది.
ఉమ్.
అంతకంటే మించిన దర్శన భాగ్యము ఈ రోజు చంద్రుని చూడడం వల్ల అరుణాచలేశ్వరుణ్ణి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుంటే ఎంత పుణ్యం ఉంటుందో అంత పుణ్య ఫలితం.
చంద్రదర్శనం ద్వారా.
ఎందుకనంటే మనం ఇక్కడ ఉండి ఉన్న ఫలంగా మనం వెళ్ళలేం. ఈ రోజున అనుకున్నా కానీ క్యాన్సిల్ అయిన సందర్భాలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
కానీ ఇది స్థూల శరీరం, ఇప్పుడు మనం ఉన్నది మీరైనా నేనైనా ఎవరైనా కానీ, కానీ ప్రతి శరీరంలో కూడా స్థూల శరీరంలో ఒక సూక్ష్మ శరీరం ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ చంద్రుని దర్శనం చేసుకోవడం వల్ల ఈ సూక్ష్మ శరీరం అరుణాచలేశ్వరుని దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుని మళ్ళీ మన దేహంలోకి వచ్చేస్తుంది. చంద్ర దర్శన భాగ్యంతోనే ఇటువంటి యోగం కలుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు ఈ రోజున అటువంటి పుణ్యాన్ని మీరు సంప్రాప్తించుకోండి. పుణ్యం చేసుకోవడానికే ఈ karthika masam ఉంది, కోరికలు తీర్చుకోవడానికి కార్తీక మాసము కాదు. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని అందరూ వినియోగించుకొని వీలైతే ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి పది మందికి షేర్ చేయండి. లేదు మీకు ఈ జ్ఞానం వచ్చింది ఇప్పుడు తెలుసుకున్నారు, పది మందికి తెలియచేయండి. దర్శనం చేసుకోవడానికి మనస్సు కళ్ళు ఉంటే చాలు, రూపాయి ఖర్చు లేని పని. కాబట్టి ఈ విధంగానైనా చేసి తరించండి, అనుభవించండి, పుణ్యాన్ని సంప్రాప్తించుకోండి.
ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.